నల్గొండ జిల్లా దేవరకొండలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేవరకొండ 20 వార్డులోని 1,35,00,000 రూపాయలతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం చందంపేట మండలం పోలేపల్లి స్టేజీ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో MLA Balunayak, MLC Shankar Naik, collector Ila Tripathi పాల్గొన్నారు. రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు రాచరిక పాలన నడిచిందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. నేనే రాజు నేనే మంత్రి అన్నట్లు గత పాలన సాగిందని, కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు పట్టుకుని కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఇప్పుడు లేదన్నారు. ప్రజాపాలనలో అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నామని మంత్రి హామీ ఇచ్చారు.
గతంలో ప్రభుత్వంలో పెద్దలు కూడా ఏ రోజు కూడా పేదవాళ్ళ పక్షాలు పట్టించుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్గం నేతృత్వంలో కూడా, శాసనసభ నేతృత్వంలో కూడా ప్రజలకు పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమం నేరుగా అందాలని చెప్పి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా జిల్లా కలెక్టర్ గారు కానీ రెవెన్యూ అధికారులు గారు పేదవాళ్ళ కార్యక్రమం, పేదవాళ్ళ గంధాల సంక్షేమ కార్యక్రమం అని చెప్పేసి మరి ఇంత గొప్పగా కార్యక్రమం అమలు పరుస్తున్న లోపల మరి రాబోయే రోజులకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో కూడా ఖచ్చితంగా 100కి 100% రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఈ నియోజకవర్గాన్ని కానీ జిల్లాకు సంబంధించిన న్యాయం చేసే విషయంలో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి తప్పకుండా గౌరవ మంత్రుల యొక్క అందరి యొక్క సమయం స్ఫూర్తితో మేమందరం ముందుకెళ్తామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా ఒక్కసారి మనస్ఫూర్తిగా వేదికపోయినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ, మా శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, అధికారులు అందరూ కూడా పనిచేసుకుంటున్నాం. ఇప్పుడే మా కలెక్టర్ గారు అడుగుతున్నారు, సార్ మా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన మా సోషల్ వెల్ఫేర్ అధికారులు వచ్చి ఒక ప్రతిపాదన పెడుతున్నారు, మా డిపార్ట్మెంట్ సంబంధించిన కొన్ని నిధులు కావాలి సార్ ప్రత్యేకంగా. తప్పకుండా మీరు ప్రతిపాదన రాసి పంపించండి. రేపు పోయిన తర్వాత మా కమిషనర్తో మా సెక్రటరీతో మాట్లాడి ఏదైతే అందుబాటులో ఉన్నటువంటి నా బడ్జెట్ ఏముందో దాంట్లో తక్షణమే ఈ ప్రాంతానికి సంబంధించిన హాస్టల్కి సంబంధించిన విషయంలో కూడా అన్న మీరు ఒక ప్రతిపాదన పంపించండి అన్న, తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గానికి ఈ జిల్లాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ మైనార్టీ హాస్టల్కి సంబంధించిన ప్రతిపాదన ఏదైనా కూడా మీరు మాకు పంపించండి, తక్షణమే అమలు పరుస్తానన్న విషయాన్ని కూడా.
గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి వారు, మంత్రివర్గం అంతా కూడా, శాసనసభ్యులందరం కూడా మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి చట్టాన్ని అమలు చేసి ఫలాలు అందిస్తున్నాం. 42% బీసీ కులగణన ద్వారా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు సమాన న్యాయం జరగాలి, అన్ని వర్గాలకు మేలు జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు, అల్పసంఖ్యాక వర్గాలకు మేలు జరగాలనే గొప్ప కార్యక్రమాన్ని అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నది. ఏ ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల జరుగుతున్నటువంటి విషయాన్ని మేము అమలు చేస్తున్నాం. ఆ మీడియా మిత్రులు, నల్గొండ జిల్లా మీడియా మిత్రులు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా మీరు కష్టపడేటువంటి మీడియా మిత్రులు, ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పమని టీఆర్ఎస్ దమ్మున్నాడు ఎవడన్నా 10 సంవత్సరాల రాజ్యం వెళ్ళగా పేదవాళ్ళకు సంబంధించిన ఒక సంక్షేమ కార్యక్రమం ఇట్లా మీటింగ్ పెట్టి ఒక పేదవాళ్ళకు ఒక రేషన్ కార్డు ఇచ్చినాం. ఇట్లా మీటింగ్ పెట్టి పేదవాళ్ళ పిలిచి గతంలో మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి కానీ, ఈ జిల్లాలో పనిచేసినటువంటి ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, తమ్ముడే చెప్పమనండి, ఒక సన్న బియ్యం ఇవ్వడం కానీ, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా మాఫీ చేయడం కానీ, ఇందిరమ్మ కళ లోపల ప్రతిరోజు భారతదేశంలో ఎక్కడికైనా పోండి ఇందిరమ్మ ఇల్లు లేని వాడ ఉండదు. అలాంటిది మళ్ళీ ఇందిరమ్మ కళ 5 లక్షల రూపాయలు నేరుగా అకౌంట్లలో పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు 3500 ఇల్లు ఈ సంవత్సరానికి మా బాలునాయక్ గారి నేతృత్వం లోపల, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో లోపల పేదవాళ్ళు ఎవరుంటే వారికి ఇన్ఛార్జ్ మినిస్టర్గా చెప్తున్నాను, తప్పకుండా ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత ప్రభుత్వానికి మాది అని చెప్తున్నాం. మేము ఏ ఒక్క పేదవాడిని మేము విస్మరించాం. దశల వారీగా ఇస్తాం. ఇవాళ కొంత దశ కొంత ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినాం, సెకండ్ ఫేజ్లో ఇస్తాం, థర్డ్ ఫేజ్లో ఇస్తాం. అవసరం అనుకుంటే వేరే నియోజకవర్గం లోపల ఇందిరమ్మ ఇల్లు లోపల మిగిలిపోయిన ఇల్లు కూడా మా యొక్క నల్గొండ జిల్లాకు ముఖ్యమంత్రి అనుమతితో ఇక్కడ తీసుకొచ్చి రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నట్టు వెనుకబడ్డ ప్రాంతం, నీళ్ళ టేలెండ్ ఏరియా, ఇక్కడ ఎలాంటి గోదావరి జలాలు కానీ కృష్ణా జలాలు కానీ ఇక్కడ దగ్గరలో లేవు కాబట్టి అన్ని విధాలు రైతాంగాన్ని ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ప్రభుత్వ ఆలోచన ఉన్న విషయాన్ని కూడా తెలియ.